పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో తెలంగాణ ఉద్యమకారుడు సర్దార్ రవీందర్ సింగ్ ను భారీ మెజార్టీతో గెలిపించాలని శాతవాహన జేఏసీ చైర్మన్ వ్యవస్థాపకులు చెన్నమల్ల చైతన్య కోరారు. సిద్దిపేట ప్రెస్ క్లబ్లో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. ప్రస్తుత ఎన్నికలు విద్యా వ్యాపారవేత్తలకు, విద్యావంతులకు మధ్య జరుగుతున్నాయన్నారు. పట్టభద్రుల అభివృద్ధి లక్ష్యంగా ధ్యేయంగా ఒక రూపాయితోటే సేవ చేయవచ్చునని భావించిన వ్యక్తి రవీందర్ సింగ్ అని, ఒక రూపాయితోటే అందరికీ ఐదు లక్షల జీవిత ప్రమాద బీమా కల్పిస్తానని మాట ఇచ్చాడన్నారు. అందుకనే తామంతా శాతవాహన జేఏసీ ఆధ్వర్యంలో రెండు వందల మందితో కరీంనగర్ నుండి కొండగట్టు వరకు పాదయాత్ర చేయడం జరిగిందన్నారు. కరీంనగర్కు స్మార్ట్ సిటీగా మేయర్గా ఉన్నప్పుడే భారతదేశ చరిత్ర పటంలో పేరు తీసుకురావడం, ఒక రూపాయికే అంత్యక్రియలు, ఇంటింటికి నల్లా, మధ్యాహ్న భోజన పథకం, ఇలా ఎన్నో అద్భుతమైన కార్యక్రమాలకు ఆయన శ్రీకారం చుట్టారని తెలిపారు. అనునిత్యం పోరాడే వ్యక్తి అయిన సర్దార్ రవీందర్ సింగ్ కి పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా పట్టభద్రులంతా ఓటు వేసి గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో అకినపల్లి నరేష్, బండా అశోక్, అఖిల్ పాల్గొన్నారు.
ఈ క్యాష్ను క్యాష్ను బేస్ చేసుకొని ఉద్యమకారుడైనటువంటి సర్దార్ రవీందర్ సింగ్ గారి పైన వారందరూ కూడా ఏకమై ఎలాగైనా సరే రవీందర్ సింగ్ గారిని ఓడించాలని చూస్తున్నారు. కానీ సర్దార్ రవీందర్ సింగ్ గారికి క్యాష్ లేదు, క్యాష్ లేదు, కేవలం కమిట్మెంట్ ఉన్నటువంటి పర్సన్. ఆయన పేదోళ్ళ పెన్నిది, గరీబోళ్ళ లీడర్ సర్దార్ రవీందర్ సింగ్ గారు కరీంనగర్లో మేయర్గా ఉన్నప్పుడే ఈ భారతదేశమే ఆశ్చర్యపడేలా అతను తీసినటువంటి రూపాయి పథకాలు, అంతిమయాత్ర, అది ఇంతవరకు ఎవ్వరు కూడా సోయలేదు, ఈ భారతదేశంలో ఎవరు కూడా తీసుకోలేదు. దాదాపుగా మూడు వేల మంది, మూడు వేల ఐదు వందల మంది మేయర్లు ఉంటే ఒక్క మేయర్ కూడా ఆ పథకాన్ని తీసుకోలేదు. కేవలం సర్దార్ రవీందర్ సింగ్ గారు తీసుకున్నారు. అప్పుడు ఉన్నటువంటి సాక్షాత్ నరేంద్ర మోడీ గారు, వెంకయ్యనాయుడు గారు అప్రిషియేట్ చేయడం జరిగింది. అలాగే ఇంటింటికి నల్లా ఒక్క రూపాయితోనే తీసుకురావడం జరిగింది. మధ్యాహ్న భోజన పథకం కూడా. ఈ విధంగా ఎన్నో అద్భుతమైనటువంటి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టిండు. కానీ పట్టభద్రులారా, మీరు పైసలు తీసుకోండి, ఇబ్బంది ఏం లేదు, ఆ పైసలన్నీ మనే. కానీ కేవలం ఎప్పుడే twenty four by seven ambulance రూపంలో మనకు అందుబాటులో ఉండేటువంటి సర్దార్ రవీందర్ సింగ్ గారికి మీరు అందరూ కూడా పట్టం కట్టండి. అతను మన నిరుద్యోగులందరికీ కూడా కేవలం ఒక్క రూపాయికే ఐదు లక్షల హెల్త్ ఇన్సూరెన్స్ ఇస్తారని.